అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా ఏడు ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఏదన్నా లేచిరానే టీలు డబ్బేలేదా? మనమైతే టీ తాగినాం. మీకోసం ఒకటి కాదు రెండు కార్లు తీసుకొస్తున్నాం ఒక్కొక్క వీడియోలో. తొందరలో మీ అందరికి కార్లు ఇప్పాలని. బట్ స్కీమ్ చూడవచ్చు. ఫస్ట్ కార్ వచ్చేసి Alto K ten model two thousand twelve. Second car వచ్చేసి Hyundai Santro model two thousand two. One by one రెండు కార్లు ఎండ్ వరకు క్లియర్గా అప్డేట్ ఇస్తా. తక్కువ రేట్లో ఉన్నాయి చూడండి. ఫస్ట్ కార్ వచ్చేసి తెలంగాణ స్టేట్ నల్లగొండ డిస్టిక్ చౌటుప్పల్ నుండి Maruti Alto K ten L X I model two thousand eleven sorry two thousand twelve two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Second owner, fifty two thousand యాభై రెండు వేల కిలోమీటర్ మాత్రం తిరిగింది. షోరూమ్ సర్వీస్ అంటున్నారు. Company paint, non accident, eighty percent tyres ఉన్నాయి, లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, న్యూ ఎమరాన్ బ్యాటరీ ఉంది. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. Hundred percent non accident car అంటున్నారు. Alto K ten L X I two thousand twelve two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. Second owner, but fifty two thousand kilometres మాత్రమే తిరిగింది అన్న. లెస్ డ్రైవెన్, తక్కువ తిరిగింది, యాభై రెండు వేలు మాత్రమే తిరిగింది. ఇంజన్ మాత్రం సైలెంట్ ఉంది అంటున్నారు. దీని ప్రైస్ అన్న యాక్చువల్లీ వన్ ఫిఫ్టీ అన్నారు, వన్ ఫార్టీ అన్నారు, వన్ థర్టీ ఫైవ్ అన్నారు. మనం ఒకటే చెప్పినాం, అంత పెట్టమన్నా. One lakh twenty five thousand five hundred పెడతాం. దాంట్లో ఆగవే అన్న, one lakh twenty five thousand five hundred పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ అని చెప్పినాం. డన్. ఒక లక్ష ఇరవై ఐదు వేలలో ఐదు వందల్లో స్లైట్లీ నెగోషియబుల్, కొంచెం తగ్గిస్తారు. లొకేషన్ వచ్చేసి చౌటుప్పల్, హైదరాబాద్ నుంచి ఫార్టీ కిలోమీటర్ దూరంలో ఉంటుంది. నల్లగొండ డిస్టిక్, హైదరాబాద్ విజయవాడ హైవే మీద, హైదరాబాద్ నుంచి ఫార్టీ కిలోమీటర్స్. ఓకేనా? కార్ అయితే చాలా క్లీన్ ఉంటుంది. సీరియల్ నెంబర్ వన్ ఇది. సీరియల్ నెంబర్ టూ చూడవచ్చు. మనకు తెలంగాణ స్టేట్ సిద్దిపేట డిస్టిక్ చాట్లపల్లి నుండి జగదాపూర్ అని చెప్పిండు. ఆ నుంచి మనకు Hyundai Santro X L model two thousand two two thousand twenty seven పదో నెల వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, front power window, A C working ఉంది, చిల్డ్ అని అంటున్నారు. Company paint, non accident, two three pieces touch-ups అయినాయి, లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఇది ఆర్మీ యూజ్డ్ కార్ అంటున్నారు. ఓకేనా? వన్ ల్యాక్ కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది, ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, ఇంజన్ గుడ్ కండిషన్, మైలేజ్ వచ్చేసి సెవెంటీన్ ఎయిటీన్ ప్లస్ అంటున్నారు. లొకేషన్ వచ్చేసి సిద్దిపేట డిస్టిక్ చాట్లపల్లి. దీని ప్రైస్ వచ్చేసి అన్న యాక్చువల్లీ సిక్స్టీ ఫైవ్ అన్నారు, సిక్స్టీ అన్నారు. మనం ఒకటే చెప్పినాం, fifty seven thousand five hundred పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. యాభై ఏడు వేల ఐదు వందల్లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. డ్రైవింగ్ నేర్చుకోవడానికి మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చాలా బాగుంటుంది. మీకోసం నేను లో బడ్జెట్ కార్లు తీసుకొస్తున్నా. ఇరవై వేలు, ముప్పై వేలు, నలభై వేలు, యాభై వేలు అందరు కార్లు తిరగాలి. మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరు కార్లు తిరగాలని లో బడ్జెట్ కార్లు తెస్తున్నా. కాబట్టి నాకు కొంచెం లైక్ చేసి సపోర్ట్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? కారు రెండు కార్లు అప్లోడ్ చేసిన, బట్ ఏదైనా స్క్రీన్ షాట్ పెట్టండి, ఓ నెంబర్ వస్తుంది. ఓకేనా? మరోసారి అందరికి good morning, have a nice day, enjoy day.
రైట్ అన్న.
వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయండి. మీకోసం రోజుకి ఎనిమిది తొమ్మిది కార్లు పెడతా. ఓకేనా? ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్ ఏమైనా. Good morning, good morning, good morning.